అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ రాష్ట్ర సీనియర్ నాయకుడు తులసి రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి అప్పుల కుంపటిగా మారిందని, అంతేకాకుండా గత ప్రభుత్వం వైఎస్సార్ పార్టీ గురించి, ప్రస్తుత ప్రభుత్వం టిడిపి పార్టీ గురించి ఒకరి మించి ఒకరు రాష్ట్రాన్ని అప్పుల్లోకి తోచేశారు. ప్రస్తుత ప్రభుత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 55 ఏళ్లు వాళ్లకి పెన్షన్ ఎక్కడ మరియు తల్లికి వందనం అన్నారు, అది ఎక్కడ అని సూటిగా ప్రశ్నించారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఏమైపోతుంది అని ప్రశ్నించారు. ఈ ప్రెస్ మీట్లో జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే పెనం మీద నుండి కనకనకన మండే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. అటు వైకాపా, ఇటు టిడిపి కూటమి, ఈ రెండు కూడా రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపురించాయి. దొందు దొందే. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపించాడు, చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. వైకాపా ప్రభుత్వం గత 5 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని అప్పుల, అరాచక, ఆటవిక, అనాగరిక, మద్య, జూద, డ్రగ్, గంజాయి, బూతుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి వెళ్ళిపోయింది. పోనీ ఈ ప్రభుత్వం వచ్చినాకేమైనా మేలు జరుగుతుందంటే అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అనే విధంగా తయారైపోయింది. అంతకంటే అధ్వానంగా తయారైపోయింది. మద్యం పాలసీ మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులుగా తయారైంది. హై స్కూళ్ళలో కూడా గంజాయి, డ్రగ్స్ ప్రవేశించాయి. ఇక సూపర్ 6 పథకాలు సూపర్ ఫ్లాప్ అయినాయి. నిరుద్యోగ భృతి ఊసేలేదు. అన్నదాత సుఖీభవ పథకం అన్నదాత దుఃఖీభవ పథకమైంది. తల్లికి వందనం పథకం తల్లికి మోసం పథకంగా తయారైంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఊసే లేదు. ఆడబిడ్డ అనేది అడ్రస్సే లేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ప్రస్తావనే లేదు. కాబట్టి సూపర్ 6 పథకాల్లో సూపర్ ఫ్లాప్. అప్పుల విషయంలో గతానికంటే ఎక్కువ అప్పులు చేస్తున్నారు. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందన్నట్టు గతంలో వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసిందని చెప్పేసి అందరం విమర్శించి ఈరోజు అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తూ ఉంది చంద్రబాబు ప్రభుత్వం. ఇక బాదుడు కార్యక్రమం, గతంలో జగన్ ప్రభుత్వం ఛార్జీలు పెంచడము, పన్నులు వేయడము, ధరలు పెంచడము, బాధుడు వీరబాధుడు అని చెప్పేసి అందరం విమర్శించాం. కానీ ఈరోజు అంతకంటే ఎక్కువగా బాధుడు వీరబాధుడు కార్యక్రమం జరుగుతూ ఉంది. విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ఒక్క విద్యుత్ వినియోగదారుల మీదనే 15,485 కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది చంద్రబాబు ప్రభుత్వం ఈ యొక్క 10 నెలల్లోనే. ఇక వైద్య విద్యను వేలానికి పెట్టింది. ఇంకా భవిష్యత్తులో అన్ని మెడికల్ కళాశాలలు వచ్చేసి ప్రైవేట్ పరం, అంటే వేలంపాట. తత్పర్యవసానంగా ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం కాబోతా ఉంది. అమరావతి తప్ప ఆయనకి ఏం కనిపించడం లేదు. ఇదే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సెక్రటేరియట్ మనం టీవీలో కూడా చూస్తుంటాం, నిజంగా చూస్తుంటాం, బ్రహ్మాండంగా ఉంటుంది తెలంగాణ సెక్రటేరియట్. 2023లో ఓపెన్ అయింది. దాని ఖర్చు 616 కోట్ల రూపాయలు. కానీ ఆంధ్రప్రదేశ్లో తాత్కాలిక సచివాలయానికి 2015లోనే 1151 కోట్లు. తెలంగాణది పర్మనెంట్ సచివాలయానికి 2023లో 616 కోట్లు అయితే, ఆంధ్రప్రదేశ్లో తాత్కాలిక సచివాలయానికి 2015లో 1151 కోట్లు. ఇప్పుడు మళ్ళా పర్మనెంట్ బిల్డింగ్కు 4639 కోట్లు అంట. అంటే ఎవడబ్బని సొమ్మిది? అప్పు తెచ్చి విచ్చలవిడిగా వచ్చేసి అత్తసొత్తు అల్లుడు దానం చేసినట్టు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. ఇదే నరేంద్ర మోడీ రేపు మే 2వ తారీఖున వస్తున్నాడు. గతంలో 2015 అక్టోబర్ 22న విజయదశమి నాడు ఆల్రెడీ శంకుస్థాపన చేశాడు. పార్లమెంటు మట్టి, యమునా నీరు తెచ్చి విజయదశమి రోజు ప్రజా సమక్షంలో ఆల్రెడీ శంకుస్థాపన చేశాడు అమరావతి రాజధానికి. ఇప్పుడు మళ్ళా వస్తున్నాడు. అంటే ఇది ఎలా ఉందంటే చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా ఉంది. ఆల్రెడీ శంకుస్థాపన చేశాడు, మళ్ళీ ఇప్పుడు చేసేదానికి వస్తున్నాడు. పోనీ కనీసం ఇప్పుడైనా సరే రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ, రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కానీ, కడప జిల్లా స్టీల్ ప్లాంట్ కానీ, దుగరాజపట్నం ఓడరేవు కానీ, వీటి గురించి కనీసం రేపు మే 2వ తారీఖున తిరిగి రెండోసారి శంకుస్థాపనకు సందర్భంగా సరే వాటి గురించి ప్రస్తావించాలి, ప్రకటన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
విశాఖపట్నంలో నిజంగా అది వచ్చేసి ఇది ఆశ్చర్యం వేస్తుంది. మనము ఇండస్ట్రీస్ని welcome చేస్తాము, అంత మాత్రం చేత వచ్చేసి ఇంకా దారాదత్తం చేయడం ఏంది? అది కరెక్ట్ విధానం కాదు. వచ్చేసి మనం ఇండస్ట్రీస్ రావాల్సిందే, వాళ్ళకు కొన్ని ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సిందే, అంతే తప్పనిచ్చేసి కోట్ల భూమిని వివరాలు చూస్తే ఎకరా 31 కోట్లు 33 కోట్లు చేస్తుందంట, దానికి 99 పైసలు. అంటే ఇది సమంజసం కాదు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!